Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏమిటంటే chicken curry, tasty chicken curry. ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్లోకి మసాలా కలుపుకుందాం. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల అల్లం, రుచికి సరిపడంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, కారం నాలుగు టేబుల్ స్పూన్ల కారం, ఒక స్పూను గరం మసాలా, ఒక పెద్ద స్పూను ధనియాల పిండి,
అయిపోయిందా?
మూడు టేబుల్ స్పూన్ల పెరుగు, మంచిగా ముక్కలు పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఆరు స్పూన్ల నూనె వేసుకోవాలి. చికెన్కి సరిపోయేంత నూనె వేసుకోవాలి. నూనె వేడైపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మంచిగా వేగిపోయిన ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని మంచిగా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి.
మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి, అడుగంటుకోకుండా చూస్తూ కలుపుతూ ఉండాలి. ఉడికి నూనె పైకి తేలేంత వరకు ముక్కల్ని మంచిగా ఉడకబెట్టుకోవాలి. చికెన్లోకి రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకొని పేస్ట్కి, రెండు టమాటాలు మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఒకసారి మూత తీసి మంచిగా కలుపుకొని ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు దీనిలో చికెన్లో వేసేయాలి. వేసి మంచిగా కలపాలి మొత్తం. మంచిగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. మంచిగా నూనె పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది, అడుగంతా మాడిపోతుంది. ఒకసారి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయినాక మళ్ళీ తీసి కలుపుతూ ఉండాలి. మంచిగా కలుపుకోవాలి మధ్య మధ్యలో. చికెన్కి సరిపోయేంత వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి చికెన్కి సరిపోయేంత వాటర్ వేసుకున్నాను. ఒకసారి మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. చిక్కగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. కొంచెం ధనియాల పిండి వేసుకోవాలి, వేయించిన ధనియాల పిండి.
కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. చిక్కగా అయిపోయింది సూపు. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అన్నంలోకి సరిపోయేంత చిక్కగా అయిపోయింది. మన చికెన్ రెడీ అయిపోయింది. చికెన్ అన్నంలోకి చపాతీలోకి ఎంతో సూపర్గా ఉంటుంది చికెన్.